చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది కాబట్టి మేము అమరావతి వద్దంటున్నాం, కావాలని మీ మూడు రాజధానులు అన్నాం అని వైసీపీలు మాట్లాడుతున్నారు. దీని మీద మీరేమంటారు?
మరి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఓకే, అమరావతి వద్దన్నారు, ముంపు ప్రాంతం కాదనేది నేను మీకు వివరణ ఇస్తాను. అసలు ఇక్కడ ఉన్న ప్రాంతమే మీకు వివరణ ఇచ్చింది, ఆన్సర్ చెప్పిద్ది. రెండోది జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఆన్సర్ చెప్పిద్ది. రెండోది నందిగం సురేష్ ఇల్లు ఆన్సర్ చెప్పిద్ది. మూడోది అంబటి రాంబాబు ఉన్నాడు కదా, ఆయన ఎక్కడి నుండి వస్తున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడా, సిమ్సూట్ వేసుకుని ఈత కొట్టుకుంటూ వస్తున్నాడా, పడవలు వేసుకుని వస్తున్నాడా, అదే ఆన్సర్ చెప్పిద్ది. సో దానికి నేను వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ దిక్కుమాల దుర్మార్గులు లాస్ట్ 5 సంవత్సరాల్లో పొద్దుగుకులు అమరావతి ముంపు ప్రాంతం కనీసం బుర్ర తక్కువ వెదవలు ఇల్లు ఈ ఇక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సర్టిఫై చేసిన తర్వాత గత 100 సంవత్సరాలుగా ముంపు గురి కాబడినటువంటి దాఖలాలు లేవు, గురి కాబడలేదు కాబట్టే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సర్టిఫై చేశారు. ఆ తర్వాత మాత్రమే 2014లో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. అది కూడా తెలియని బుర్ర తక్కువ వెదవులకి పొద్దు గోకులు వాడి ముంపు ప్రాంతం అంటాం, మేము దాన్ని దుడుచుకోవడానికి ట్రై చేయటం ఇది వద్దు.
అంటే ఇప్పుడు
ఏంటి వీళ్ళు ఏమంటారు, అందుకే మేము వద్దన్నాం అన్నారు కదా, మరి ఏం చేయాలంటారు? 3 రాజధానులు, ఓకే, వాళ్ళ కాన్సెప్ట్ అదే కదా. ఓకే, 3 రాజధానులు అని చెప్పిన వీళ్ళు ఏం చేశారు? గత 5 సంవత్సరాల పాటు 3 రాజధానులు అన్నారు, అమరావతి మీకు వద్దు. 3 రాజధానుల్లో మీరు 3 ప్రాంతాల్లో మీరేం చేశారు? దీనికి ఆన్సర్ జగన్మోహన్ రెడ్డి అనుకో దగ్గర ఉందా? లేకపోతే చెప్పు తీసుకొని కొడతా నేను, దానికి సిద్ధంగా ఉంటారా? వీళ్ళు ఎక్కడైనా సరే ఒక ఇటుక పేర్చిన దాఖలాలు కానీ, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు కానీ ఉందా వీళ్ళ దగ్గర ఆన్సర్? అమరావతి వద్దు అని అంటారు, 3 ప్రాంతాలు డెవలప్ చేస్తాం, 3 రాజధానులు మేము ఆ స్టాండ్ మీద ఉన్నాం అంటారు. ఆ 3 రాజధానులు మీరు చేసింది ఏమన్నా ఉందా?
అంటే గవర్నమెంట్ వచ్చి ఒక్క సంవత్సరంన్నర దాటుతుంది, అయినా కానీ అమరావతి ఇప్పటి వరకు ఒక్క ఇటు కూడా కట్టలేదు అది ఇదని మాట్లాడుతున్నారు గవర్నమెంట్.
కళ్ళు ఉండి చూపు లేనట్టుగా నటించేటువంటి దరిద్రులు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి వర్క్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు దారి పొడుగునా వస్తుంటే వర్క్స్ వీళ్ళందరూ కూడా కనీసం 25,000 మందికి పైగా ఇక్కడ అమరావతిలో పనులు చేయడానికి వేరే రాష్ట్రాల నుండి వచ్చున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే ఏ కాడికి అమరావతిలో ఏం పనులు జరగని ఈ దిక్కుమాల దరిద్రులు ఈ 5 సంవత్సరాల పాటు గతంలో ఎందులో ఉండి పరిపాలన చేశారు? అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ నిర్వహించారు? పరిపాలన సచివాలయం కేబినెట్ మీటింగ్లు ఎక్కడ పెట్టారు వీళ్ళు? ప్రతిరోజు వీళ్ళకి కేసులు చచ్చినాయి కదా ఈ దరిద్రులకి, ఆ కేసులకి ఎక్కడికి వెళ్ళేశారు? హైదరాబాద్ వెళ్ళేసుకున్నారా? ఇక్కడ హైకోర్టులో కనపడే హైకోర్టులో వేశారా వీళ్ళు? మాట్లాడితే కనీసం అర్థం ఉండాలి. ఒక సీఎం హోదాలో గతంలో 5 సంవత్సరాల పాటు ఎలగబెట్టాడు కాబట్టి కనీసం వాళ్ళ నాయకుల్ని ఖండించండి రా బాబు, తప్పురా బాబు మీరు మాట్లాడేది, జనాలు మనల్ని చీకొట్టి మనల్ని ఇళ్లలో కూర్చోబెట్టారు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండిరా అని హితవు పలికితే బాగుంటుంది. అంతేకాని బుర్ర తక్కువ వెధవల్లాగా ప్రవర్తించారనుకో పిచ్చి హాస్పిటల్లో పడేస్తారు ప్రజలు.
చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది అని కొంచెం మంది ఇక్కడికి వచ్చి చూస్తే ఎలాగుంది మీరు?
ఇది టవర్స్, మనం నుంచున్నది ప్రాంతం. నివాస ప్రాంతాల్లోకి వర్షం వచ్చి ఇళ్లలో నుండి బయటికి రాలేక నీళ్లలో నడవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని ముంపు ప్రాంతం అవుతారా వెధవల్లారా?
అంతేకాని ఫౌండేషన్ 40 అడుగుల లోతు ఫౌండేషన్ వేసిన చోట కాంక్రీట్ బిడ్తో ఉంది అక్కడ. అక్కడకు నీళ్లు వస్తే అది కూడా మొత్తం కాదు, ఆ ఫౌండేషన్ వేసినంత వరకే నీళ్లు వస్తేనే దాన్ని మునక అంటారు. నిజంగా వీళ్ళని కన్న తల్లులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ఏం పెట్టి పెంచారమ్మా వీళ్ళకి? వీళ్ళది అసలు నోరా లేకపోతే తాటి మట్ట. ఇప్పుడు నివాసయోగ్యంగా ఉన్న నివాస ప్రాంతాలన్నీ చూశారు, ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. ఇక్కడ ఒక వర్షానికి మునిగిపోయింది అంటారు. మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చేమన్నా పులిహోర పొట్లాలు పంచాడా? వాటర్ బాటిల్స్ ఇచ్చాడా? పడవలు వేసుకొని వచ్చి జనాన్ని రక్షించాడా? వేరే ప్రాంతాలకు ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలించారా? లేదు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ మనుషులు వాళ్ళ వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇన్ని పడవల్లో ఎక్కించుకొని తీసుకెళ్లారా? పడవల్లో ఎక్కొచ్చి హైకోర్టులో పిటిషన్ వేశాడా? లేకపోతే ఆ యాబోతు రాంబాబు ఏమైనా పడవేసుకొని తిరుగుతున్నాడా రాజధాని ప్రాంతాల్లో? రాజధాని ప్రాంత ప్రజలు
అంటే ఫేక్ ప్రచారం చేయడానికి దేనికి ఫేక్ ప్రచారం చేస్తారు?
కేవలం వాళ్ళది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మద్యం కుంభకోణం రోజు రోజుకి విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఎవడెవడికి ఏం జరుగుతుందో ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఒక్కొక్కడికి అక్కడ. సో నెక్స్ట్ ఎవడనేది వాళ్ళకి మాత్రమే తెలుసు అది. సో ఈ సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయాలి first of all. Second thing వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ద్వేషాన్ని పెంచాలి. థర్డ్ వన్ వచ్చేసి అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలి, తద్వారా ఆంధ్రాకి పెట్టుబడులు రాకుండా చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం.
అంటే అమరావతి దెబ్బతీస్తే వాళ్ళకేమొచ్చింది?
అమరావతిని దెబ్బతీయటమే కదా. గత 5 సంవత్సరాల పాటు వాళ్ళ ఆస్తులు తెలంగాణలో వేరే స్టేట్లలో ఉన్న ఆస్తులు పెంచుకున్నాడు. ఇక్కడ అమరావతి ప్రతిష్టను దెబ్బతీశాడు, ఇక్కడ ఉన్న పెట్టుబడిదారులందరినీ వెళ్ళగొట్టేశాడు. ఏముంది ఇన్కమ్? ఏమి లేదు కదా. సో వాళ్ళంతా పోయి తెలంగాణలో పెట్టారు, ఎన్ని కంపెనీలు పోలేదు. సో ఇక్కడ డౌన్ అయితేనే ఆయన ఆస్తులు అక్కడ రెట్టింపు అవుతాయి. సో అందుకని చెప్పి ఆయన అణు అణువున జీర్ణించుకొని ఉంది ప్రతి కణం కూడా అమరావతి ద్వేషి జగన్మోహన్ రెడ్డి, అమరావతి ద్వేషి. Not only Amaravati ద్వేషి, ఆంధ్ర ద్వేషి. ఇతన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచటమే ఆంధ్ర రాష్ట్రానికే ప్రమాదం, భవిష్యత్ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ప్రమాదం. ఇతన్ని పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్టు తరిమి కొట్టాలి ఈ రాష్ట్రం నుండి.
అంటే వరదలకి చేపలు పట్టుకోవచ్చు, పులసలు అదే ఒక మాజీ ఎమ్మెల్యే కానీ కొంచెంమంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
వాళ్ళు చెప్పిన చేప కూడా మీకు ఐడియా ఉందో లేదో, పులస, అది గోదావరిలో ఎదురీదుతుంది. ఆ మాత్రం కూడా బుర్రలేని బుర్ర తక్కువ వెధవలాళ్ళు. వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే, నేను చేపల చెరువులు, రొయ్యల చెరువుల యజమానులకి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి నా తరపున ఒక విజ్ఞప్తి. వైసీపీ వాళ్ళు చేపలు పట్టడంలోనూ రొయ్యలు పెంచడంలోనూ బాగా నిష్ణాతుల్లాగున్నారు. పని పాట లేకుండా ఊరక ఇళ్లల్లో కూర్చొని ఫేక్ వీడియోలు చేస్తున్నారయ్యా. వీళ్ళకి మీ చెరువులలో కొంచెం కూలీ పని కన్నా పెట్టుకోండి, కూలన్నా వచ్చింది. ఇకపోతే వాళ్ళు చేపల చెరువులు, రొయ్యల చెరువులు లేదంటే మటన్ షాపులు పెట్టడానికి మాత్రం వాళ్ళ బుర్ర పనిచేసింది.
అమరావతి ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి క్వాంటమ్ వ్యాలీ లాంటివి వినడానికి కాదు, అర్థం చేసుకోవడానికి కూడా పనికొచ్చే నాలెడ్జ్ వీళ్ళకి లేదు. ఆ స్థాయి వీళ్ళది కాదు. కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవటం మనకు వేస్ట్.
అమరావతి వర్షం వచ్చి మునిగిపోయింది ఇదంతా అది ఇదని అంటున్నారు. మీరు చూసే ఉందా మునిగిపోయింది ఇక్కడ?
మునిగిపోలేదండి, అంతా బాగానే ఉంది. లేబర్ అంతా చక్కగానే పనులు చేసుకుంటున్నారు. అది ఇక్కడ వర్షం లేదు, వరదలు లేవు, కొట్టుకొని పోలేదు, అన్నీ బాగానే పని చేసుకుంటున్నారు.
ఏది అంత మునిగిపోయింది అమరావతి?
లేదండి లేదండి, అంతా ఉట్టిదేనండి. కావాలని జనం చెప్పుకోవటమే కానీ అందరు బాగానే పనులు చేసుకుంటున్నారు. అది శుభ్రం ఏం లేదండి, శుభ్రంగానే ఉంది అంతా.
ఏ టవర్లు మునిగిపోయినాయి, సచివాలయం మునిగిపోయింది, చుట్టుపక్కల అంతా మునిగిపోయింది అంటున్నారుగా.
అసలు ఏం లేదండి, అట్లాంటి ఏం సమస్యలే లేవు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పిడుగురాళ్ళ
ఇక్కడ పని చేసుకుంటున్నారా?
ఇక్కడ పనులకి వచ్చి పనులు చేసుకుంటానికి వచ్చు. సైడ్లో పని చేసుకుంటాను, వర్షం లేదు. ఆ పడి రోజు నీళ్ళు కొట్టుకొని పోతే ఎటు ఎటు శుభ్రంగా తెల్లారి పని చేసుకోవచ్చు. అది ఇంకంతే.
కొంచెమంది అంటున్నారు మునిగిపోయింది అది ఇదని టీవీల్లో అట్లా చూపిస్తున్నారుగా.
లేదండి, లేదు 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 లేదు, అసలు ఏం లేదు, ఇక్కడ మునిగిపోవటమే లేదు అసలు. ఈ సైడ్లో చాలా మంది ఉన్నారు, 1000 మంది జనం దాకున్నారు, అసలు ఏం లేదు అట్లాంటి.
ఐకానిక్ టవర్స్ చూడటానికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ అమరావతి మునిగిపోయింది అది ఇది అని అంటున్నారు. ఇక్కడ మునిగిపోయింది అసలు.
మాకైతే ఏం కనపడదల్లా. అందరూ ఏదో పేపర్లో రాస్తున్నారని చూసి వచ్చాం. ఈ యూట్యూబ్లో అవి పెడతంటే ఏంటి మునిగిపోయింది అంటున్నారు, ఏంటో చూద్దామని వచ్చాం. మాకైతే ఎక్కడా కనపడదల్లా. ఏదో తొవ్విన దగ్గర మామూలుగా ఇవి ఉంటాయి కదా, ఈ డక్కులు తొవ్విన దగ్గర అక్కడ తప్పితే మాకు ఎక్కడ మునిగింది ఏం కనపడలా. మరి అదే ఏ దుష్ప్రచారం అంతే.
ఎందుకని ఇలాగ చేస్తున్నా
ఇక గవర్నమెంట్ స్వయంగా చేసింది అనుకోండి, వారంలాగా చేసేవాళ్ళు ఉంటారు.
సార్?
మొన్న 5 సంవత్సరాలు పడుకోబెట్టాడు దీన్ని. ఇప్పుడు కూడా అట్టగే ఏదో దుష్ప్రచారం చేసి ఆపాలనేది చూస్తున్నాడు అంతే. ఇక
ఇప్పుడు వచ్చి మీరు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది సార్ ఇక్కడ?
తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది అంతే.
అంటే ఇప్పుడు వర్క్
ఏమి లేదు కదా, మునగలేదు, ఏమి లేదు. ఏదో ఇన్ని వర్షాలు పడి 10 రోజుల నుంచి వర్షాలు పడి ఓ పక్కన ఇది వస్తుంది, మున్నేరు కొట్టుకొస్తుంది, అటు మునుగుతున్నాయి కానీ అసలు ఇదేమి ఇది లేదు కదా. బ్రహ్మాండంగా ఉంది, ఏమి లేదు, అన్నీ చూసుకుంటూ వచ్చాం.
ఏ సచివాలయం మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది, ఇదంతా
కొన్ని సరదాగానే చూద్దామని వచ్చాము. ఏమో ఏంటి అంత ఇంత ఇది జరుగుతుంది, ఎక్కడ మునగలేదు, ఎంత గోతులు ఉన్నాయి, అసలు ఏం మునగలేదు అనేది అనుకుంటున్నాం మేము చూసి సరదాగా. అది అవన్నీ దుష్ప్రచారాలు.
ఇలా దుష్ప్రచారం చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
గవర్నమెంట్ అయితే స్పీడ్గా చేస్తుంది, ఇంకా స్పీడ్ చేయాలని కోరుకుంటున్నాం అంతే.